భద్రాచలంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. కూనవరం రోడ్డులో గోదావరి కరకట్ట పనులు పరిశీలించారు. పనులపై సంబంధిత అధికారులతో మాట్లాడారు. పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఆ తర్వాత భద్రాచలం ఆలయంలో సీతారాముల కళ్యాణోత్సవ పనులు పరిశీలించారు. కార్యక్రమానికి సీఎం, మంత్రులు వస్తున్నారని అందుకు తగ్గట్టుగా ఏర్పాటు చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. అనంతరం సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో రివ్యూ నిర్వహించారు.
ఏం చేసినావు? ఏం చేసినావు?
నేషనల్ హైవే వాళ్ళు వాళ్ళు డిజైన్ చేస్తారు.
వాళ్ళు కాదంటున్నారు, మాకు ఇరిగేషన్ వాళ్ళు ఇస్తేనే మేము చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు.
వాళ్ళే డిజైన్ సబ్మిట్ చేశారు సార్, అడగండి కావాలంటే వాళ్ళు.
మరి వాళ్ళు డిజైన్ చేసినప్పుడు ఇంకా మళ్ళీ మీతోటి అవసరం ఏంటి?
డిజైన్ 10 సార్ అది వాళ్ళు 30-40 టన్నులు డిజైన్ చేసి సరిపోదని చెప్పి చెప్పాం. సరే, రివైజ్ చేసి ఇస్తాం.
కాదు, నాకు తెలీదు. ఆ స్ట్రక్చర్ యొక్క కథ కార్ఖానా నేషనల్ హైవే వాళ్ళు చూసుకుంటారు. దాని బరువు చాలలేదు, దాని పొడుగు చాలలేదు, దాని లావు చాలలేదు అని మీరెవడు చెప్పడానికి? What we are concern. అయినా సరే 1 year పట్టుద్దండి. లాస్ట్ వర్షాకాలంలో చెప్పాము, మళ్ళీ వర్షాకాలం వచ్చింది, మళ్ళీ గోదావరి వస్తే మళ్ళీ భద్రాచలం మునగాల. నేను మినిస్టర్కి సెక్రటరీకి ఇప్పుడు చెప్తా, you come to immediately after Sri Rama Navami వచ్చి మీరు దాన్ని ఫైనల్ చేసి చెప్పండి.